రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మా సొంత మొక్కజొన్న చేలో ఉండడం జరిగిందండి. ఒక రెండు రోజుల క్రితము కత్తెర పురుగు అనేది ఆశిస్తే, అంటే బుధవారము కత్తెర పురుగు ఆశించడం వల్ల, అంటే డిసెంబరు నాలుగో తారీఖు మా మొక్కజొన్న చేలో కత్తెర పురుగు ఆశించిందని ఈ velektin పారిజాత కంపెనీ వాళ్ళది వెలెక్టిన్, మరియు ఈ విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వాళ్ళది ఫంకు తొమ్మిది నలభై తొమ్మిది తొమ్మిది నలభై తొమ్మిది అనేది పిచికారీ చేయడం జరిగిందండి. ఈ కత్తెర పురుగుకి మరియు మొక్క యొక్క ఎదుగుదల కోసము ఈ రెండింటిని నేను ఎన్నుకోవడం జరిగింది. ఈ పారిజాత వాళ్ళది వెలెక్టిన్ ఉపయోగించడం వల్ల ఏం జరుగుతుందంటే, దీంట్లో ఉన్నటువంటి ఎమమెక్టిన్ బెంజోయేటు మరియు ప్రొఫెనోఫాస్ ఏమైతే రసాయన మిశ్రమాలు ఉంటాయో, ఈ ఎమమెక్టిన్ బెంజోయేట్ అనేది ఎటువంటి పురుగునైనా చంపడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా ఇందులో ప్రొఫెనోఫాస్ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే పురుగు యొక్క గుడ్డును కూడా చంపేస్తుంది. కాబట్టి మనకు పద్నాలుగు నుంచి పదిహేను రోజుల వరకు మన మొక్కజొన్న చేలో పురుగు అనేది రాకుండా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. దీన్ని ఉపయోగించడం వల్ల ఏ విధంగా పురుగులు చనిపోయాయి అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తా అండి. ఈ మందు ఉపయోగించి కరెక్ట్గా ఈరోజు శనివారం, బుధ, గురు, శుక్ర మూడు రోజులు అవుతుంది, డిసెంబర్ ఆరో తారీఖు. అదేవిధంగా ఈ తొమ్మిది నలభై తొమ్మిది అనే దాని గురించి మీకు వానాకాలము మా పత్తి చేలో ఉపయోగించడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మొక్కజొన్న చేలో కూడా ఉపయోగించాము. ఈ రెండింటిని వేరువేరుగా కలపడం జరిగింది. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. తొమ్మిది నలభై తొమ్మిదిలో ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియం కాకుండా iron, copper, molybdenum, manganese, zinc ఇలాంటి సూక్ష్మ పోషకాలు కూడా ఉంటాయండి. తర్వాత ఇది జర్మనీ టెక్నాలజీ తోటి మనకు విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వాళ్ళు మనకు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఇది జెల్ ఫార్ములేషన్లో ఉంటుందండి, జెల్ నానో ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది ఎంత నాణ్యంగా పనిచేస్తుందంటే నీళ్ళల్లో తొందరగా కరగడం అనేది జరుగుతుంది. తర్వాత మొక్క యొక్క ఆకులు ఏమైతే ఉంటాయో చిన్న చిన్న ఆకుల రంధ్రా చిన్న చిన్న ఆకులకు ఆ రంధ్రాలు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఆ రంధ్రాల లోపటికి కూడా త్వరగా ఈ మందు చొచ్చుకొని పోయి మొక్కకు ఆరోగ్యకరమైన ఎదుగుదల, తర్వాత ఇందులో భాస్వరం ఉండటం వల్ల మొక్క కాండము చాలా లావుగా రావడానికి, తర్వాత వేర్లు ఎక్కువగా రావడానికి, అదేవిధంగా పోషకాలు ఉండడం వల్ల మొక్కల్లో ఎరుపు రోగాలు అనేవి రాకుండా ఉండడం కోసం ఈ విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వాళ్ళది ఫంకు తొమ్మిది నలభై తొమ్మిది అనేది కూడా రెండు కలిపి పిచికారీ చేయడం జరిగిందండి. మీకు ఇప్పుడు వీడియోలో ఎక్కడెక్కడ పురుగు ఏ విధంగా మాడిపోయింది అనేది కూడా చూపిస్తా అండి. కొన్ని చోట్ల ఏమైందంటే మందు పడని చోట్ల పురుగు అనేది చనిపోలేదు, అది కొట్టడంలో తప్పు జరిగింది కాబట్టి కొన్ని చోట్ల పురుగు చనిపోలేదు. కానీ మందు ఎక్కడైతే సరైన మోతాదులో మొక్క మీద పడ్డదో అక్కడ పురుగులనే మాడి చనిపోవడం అనేది జరిగింది. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను.
అది అది చూపెట్టరా.
ప్యాకెట్ పట్టు. చేయి నువ్వు కండ్ర.
అవి డబ్బా అయితాయా?
మొక్కజొన్నలో కత్తెర పురుగు ఆశించింది కాబట్టి దానికోసం మేము ఈ పారిజాతి వాళ్ళది velektin అనేది పిచికారీ చేసి అని చెప్పా కదండి. దీంట్లో ఎమామెక్టిన్ బెంజోయేటు మరియు ప్రొఫెనోఫాస్ ఉంటాయి కదా, అది ఏ విధంగా పనిచేసింది అనేది చూపిస్తున్నా అండి. ఇదిగోండి, ఇక్కడ ఈ మందు పిచికారీ చేసినప్పుడు ఈ పురుగు ఏ విధంగా చనిపోయిందో చూడండి. కత్తెర పురుగు అనేది మాడి మసైపోవడం జరిగింది. అట్నే ఇక్కడ ఇంకొక మొక్క మీద కూడా ఇగో ఈ పురుగు చూడండి. సో ఇట్లా మాడి మసైపోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా ఈ velektin పిచికారీ చేయడం వల్ల లాభం ఏంటంటే మనకు పురుగు యొక్క గుడ్డు దశను అనేది కూడా మనం నియంత్రించడానికి, అంటే ఇక్కడ చూడండి ఈ పురుగు ఏ విధంగా ఆనుకొని చనిపోయిందో చూడండి. సో ఇలా చనిపోవడం అనేది జరుగుతుంది అన్నమాట. అయితే ఎక్కడెక్కడైతే మందు, ఇది చూడండి ఇక్కడ పురుగు, ఈ పురుగు ఎక్కడైతే మందు సరిగ్గా పడలేదో అక్కడ కొన్ని చోట్ల పురుగు చనిపోవడం అనేది చనిపోలేదండి. ఇంకా మందు సరైన ప్రాంతంలో పడ్డ దాంట్లో మాత్రం పురుగు అనేది మాడి మసైపోవడం అనేది జరిగింది. ఈ మందు వచ్చేసి మనకు దగ్గర దగ్గరగా పన్నెండు నుంచి పద్నాలుగు రోజుల వరకు మన మొక్కజొన్న చేలో ఆశించకుండా ఉండడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి రైస్ సోదరులు ఈ velektin అంటే ఇక్కడ కాంబినేషను ఇంపార్టెంట్ అండి. ఏది పడితే అది మనం పిచికారీ చేస్తున్నాం కానీ దీంట్లో ఉన్నటువంటి రసాయన మిశ్రమము పురుగు యొక్క జీవిత చరిత్రను ఒక పద్నాలుగు రోజులు ఆపుతుంది. కాబట్టి మనకు పంటలో పురుగు అనేది చాలా రోజుల వరకు రాకుండా ఉండడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ప్రొఫెనోఫాస్ కలపడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ తల్లి రెక్కల పురుగుకి ఈ పంట మీదకి వచ్చి గుడ్లు పెట్టాలనే ఆలోచన కూడా రాకుండా దానికి ఒక సిగ్నల్ లాగా వెళ్తుంది కాబట్టి ఆ తల్లి రెక్కల పురుగు అనేది మన పంట మీదకి రావడానికి అయిష్టత చూపిస్తుంది అనమాట. కాబట్టి రైతు సోదరులు పిచికారీ చేసుకునేటప్పుడు ఇట్లా గుడ్లతో సహా నిర్మూలించబడేటువంటి మందులు ఏమైనా ఉంటే వాటిని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే రైతులకు ఎక్కువసార్లు మందు పిచికారీ చేయాల్సిన అవసరం రాదు. దానివల్ల ఏం జరుగుతుందంటే మనకు పంట నష్టం అనేది తక్కువగా ఉంటుంది. తర్వాత రైతుకు కూడా ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా ఉండడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇట్లా కాంబినేషన్లో కొట్టుకున్నట్టయితే రైతులకు లాభదాయకంగా ఉంటుంది.